జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాదవల్లభ శ్రీ నృసింహ శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం నమో భవతే బసవలింగేశ్వరాయ. నిన్ను తలవక ఉండలేనయ్యా ఓ బసవలింగ, నిన్ను మరచి నిలువలేనయ్యా. నిన్ను తలవక ఉండలేనయ్యా ఓ బసవలింగ, నిన్ను మరచి నిలువలేనయ్యా. క్షణక్షణము నీ నామమే, ప్రతిక్షణము నీ రూపమే, మదిలో నా మెదులుచుండే, నన్ను ముందుకు నడుపుచుండే. బ్రతుకంతా భారమాయే, మనసంతా వేదనాయే, పొడమి పైన నా ప్రాణము నాకే పెను భారమాయే. ఈ భారము మోయలేనయ్యా ఓ బసవలింగ, ఈ వేదన తాళలేనయ్యా. ఈ భారము మోయలేనయ్యా ఓ బసవలింగ, ఈ వేదన తాళలేనయ్యా. నిన్ను తలవక ఉండలేనయ్యా ఓ బసవలింగ, నిన్ను మరచి నిలువలేనయ్యా. పంటలోని కలుపు ఓలె శత్రువులు పెరుగుచుండే, కర్మ ఎంత మంచిదైన కత్తి ఓలె గుచ్చుచుండే. నింగిలోని చుక్కలోలె నిందలేమో పుట్టెడాయ, తనువు విడిచిన ఆత్మ నింగి వైపు ఎదురు చూడ. నా కర్మము తెలుపవేమయ్యా ఓ బసవలింగ, నాకు మోక్షమెప్పుడగునయ్యా. నా కర్మము తెలుపవేమయ్యా ఓ బసవలింగ, నాకు మోక్షమెప్పుడగునయ్యా. నిన్ను తలవక ఉండలేనయ్యా ఓ బసవలింగ, నిన్ను మరచి నిలువలేనయ్యా. గుడిలో నా దేవుడున్న, గుండె నిండా చేవవున్న, గురునామము తలవకున్న, గురుపాదము పట్టకున్న, గుప్పెడంత మనసుతోని కరుణ నాపై చూపమని, నా శ్వాస ఉచ్ఛ్వాస నాలోని ప్రతి కణము నీ పదముల శరణు కోరుతూ ఓ బసవలింగ నీ దర్శన భాగ్యమడిగెను. నీ పదముల శరణు కోరుతూ ఓ బసవలింగ నీ దర్శన భాగ్యమడిగెను. నిన్ను తలవక ఉండలేనయ్యా ఓ బసవలింగ, నిన్ను మరచి నిలువలేనయ్యా. నిన్ను తలవక ఉండలేనయ్యా ఓ బసవలింగ, నిన్ను మరచి నిలువలేనయ్యా. నిన్ను తలవక ఉండలేనయ్యా, నిన్ను మరచి నిలువలేనయ్యా. జై గురుదేవదత్త బసవలింగ మహారాజ్ కీ జై.